ఏపీడబ్ల్యూజే రాష్ట్ర జర్నలిస్ట్ యూనియన్ నాయకులు ఆదేశాల మేరకు రాష్ట్రంలోని జర్నలిస్టుల సమస్యలపై అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో వినతి పత్రాలు సమర్పించాలని సూచించడంతో మంగళవారం కోవూరు తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఏపీజేడబ్ల్యూ జిల్లా కార్యదర్శి నయీం ఖాన్ మాట్లాడుతూ ఏపీజేడబ్ల్యూ పిలుపు మేరకు రాష్ట్రంలోని అన్ని తహసీల్దార్ కార్యాలయాలలో జర్నలిస్టుల సమస్యలపై అర్జీలు ఇవ్వడం జరిగిందని తెలిపారు. జర్నలిస్టులకు సంబంధించి ప్రభుత్వం అందిస్తున్న అక్రిడేషన్, ఇళ్ల స్థలాలు, జర్నలిస్టు పిల్లలకు విద్యపై రాయితీ వంటి సమస్యలపై చర్యలు తీసుకోవాలని అన్నారు. జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించి తాను జారీ చేసిన జర్నలిస్టు పిల్లల చదువు కోసం ప్రైవేటు పాఠశాలల్లో రాయితీని తాను పరిశీలించాలని ఆయన కోరారు. జర్నలిస్టుల బ్రతుకులు దీన పరిస్థితుల్లో ఉన్నాయని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించాల్సిన పథకాలు జర్నలిస్టులకు సరైన పద్ధతిలో అందించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్ జర్నలిస్టుల పిల్లల చదువు కోసం జారీ చేసిన జీవోని తీసుకుని ప్రైవేటు పాఠశాలలకు వెళితే వారు సరైన సమాధానాలు ఇవ్వటం లేదని తెలిపారు. అధికారులు స్పందించి జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు.
ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు నెల్లూరు జిల్లాలోని అన్ని మండల హెడ్ క్వార్టర్స్లలో తహసీల్దార్ కార్యాలయాలలో ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో అర్జీలు సమర్పించడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే జర్నలిస్టులు అర్హులుగా ఉంటారో వాళ్ళందరికీ అక్రిడిటేషన్ కార్డులు మంజూరు చేయడం, అలాగే ఇంటి స్థలాలు మంజూరు చేయడం తదితర అంశాలతో కూడిన ప్రధాన డిమాండ్లతో కూడిన వినతి పత్రాలను అందించడం జరిగింది. ఈరోజు మేము కోరుకునేది ఒకటే, జర్నలిస్టుల బతుకులు నిజంగా ఈరోజు కొంచెం హీనాతి హీనంగా తయారైనాయి. రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ జర్నలిస్టులకు అందించాల్సిన పథకాలను పూర్తి స్థాయిలో అందించకపోవడం దీనికి ప్రధాన కారణంగా భావిస్తున్నాం. అలాగే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల కోసం జిల్లా కలెక్టర్ గారు కూడా ఒక జర్నలిస్టుల పిల్లకాయల చదువుల కోసం అని ఒక జీవో జారీ చేశారు. కానీ ఆ జీవో కాపీని తీసుకొని కొన్ని స్కూళ్ళకు వెళ్తే మేము ఒకరికే ఇస్తాం, ఇద్దరికే ఇస్తాం, అలా ఇలాంటి నియమ నిబంధనలు వాళ్ళు చెప్తున్నారు. కావున జిల్లా కలెక్టర్ గారు ఒక్కసారి మీరిచ్చిన జీవోనే ఒకసారి మీరు పరిశీలించి సరైన ఆధారాలను, ఆదేశాలను విద్యాశాఖ అధికారులకు అందిస్తే వారు మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో స్కూళ్లకు ఆ నివేదికను సమర్పించినప్పుడు ఎవరైతే జర్నలిస్టు వాళ్ళ పిల్లకాయల చదువు కోసం ఆ స్కూల్కి వెళ్ళినప్పుడు ఆ పిల్లలకి వర్తించాల్సిన సౌకర్యాలు వర్తిస్తాయని చెప్పి కోరుకుంటున్నాము.